హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఈ నెలలో కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండబోతున్నాయట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్ డబ్బులు అనేది ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ రోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం.
ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా 44 లక్షల మంది అయితే ఉన్నారు. అయితే ప్రతి నెల పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు ఎప్పటి నుంచి అందిస్తారని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. తెలంగాణలో కొన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వం కీలక సమాచారం, ముఖ్యమైన అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు. అవి ఏంటంటే కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కావచ్చు, ఆత్మీయ భరోసా 6000 రూపాయలు ఈ స్కీమ్స్ సంబంధించి కావచ్చు, ఇక మరి కొన్ని స్కీమ్స్ సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 5 తారీఖు అండి. ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు కూడా అడుగుతున్నారు, మాకు పెన్షన్ డబ్బులు అనేది ఇంకా ఇవ్వలేదు, అసలు పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, అసలు నిన్నటి వరకు ఏ జిల్లాలకు ఇచ్చారు, రేపు ఏ జిల్లాలకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, రేపు ఆదివారం అయినప్పటికీ సోమవారం నుంచి ఎప్పటి నుంచి ఎంతమందికి ఇచ్చే అవకాశాలు ఉందని చెప్పేసి అడుగుతున్నారు. విధంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే అందుతున్నారు. కొంతమంది ఏమో అనర్హులు కూడా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారట. అందులో వచ్చేసి వాటిలో ప్రధానంగా ఆధార్ కార్డును అనేది వయసు అనేది పెంచుకొని డబ్బులు తీసుకున్నారట. దాంతోపాటు కొంతమంది ఏమో అనర్హులు అంటే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టారట. కొంతమంది ఏమో ఏదైతే ధనికులు 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్నవారు సైతం పెన్షన్లు పొందుతున్నారట. అయితే తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి పెన్షన్లు అనేది ప్రభుత్వం ప్రతి నెల కూడా ఏ నెలకు ఆ నెల పెన్షన్లు అయితే అందించడం లేదు. ఇప్పుడు మనకు మార్చి నెల అయితే పెన్షన్ మనకి ఏప్రిల్లో అందిస్తారు. కానీ ఇప్పుడు ఏప్రిల్లో మనకు దాదాపు 5 తారీఖు వచ్చినా కూడా మనకు ఫిబ్రవరి మంత్ పెన్షన్లే ఏప్రిల్లో రిలీజ్ చేశారు. అది కూడా 4వ వారంలో రిలీజ్ చేయడంతో 27 తారీఖు ఇలా 28, 29, కొన్ని జిల్లాల్లో 30, కొన్ని జిల్లాలకైతే ఏప్రిల్ నుంచి అయితే అందుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 15 తారీఖు వరకు పెన్షన్ డబ్బులు అనేది అందరికీ అయితే జమ చేయడం జరుగుతుందని మంచిర్యాల, మెదక్, అదేవిధంగా మేడ్చల్, మల్కాజిగిరి, ములుగు, నారాయణపేట, నాగర్ కర్నూలు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, అదేవిధంగా సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి జిల్లాలతో పాటు ఇక జనగాము, జయశంకర్, హన్మకొండ జిల్లాలకైతే పెన్షన్లు అనేది 90% కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటికే ఒక 60 నుండి 70% అయితే కంప్లీట్ కావడం జరిగిందట. పెన్షన్ తీసుకునేటప్పుడు ఆ సర్వేర్లు మొరాయిస్తుందట. అయితే వాటి వల్ల కాస్త లేట్ అయింది. కొంతమంది వేలిముద్రలు పడని వారికి పెన్షన్ అనేది పంచాయత్ సెక్రటరీ అయితే అందిస్తున్నారు. ఎంత ఇస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ₹2016, అదేవిధంగా ₹4016 అయితే చేతికి అయితే అందిస్తున్నారండి. చాలామంది ఎదురు చూస్తున్నారు ఏంటంటే మాకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారని. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు కదా, దాదాపు ఆ లిస్ట్ అనేది ప్రభుత్వం చేతికి అందినట్టు తెలుస్తుంది. అందులో అర్హులు ఏంటి, అనర్హులు ఏంటి అనేది ఏరివేస్తున్నారనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పాత పెన్షన్లు అనేది మొదట ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు అందివ్వాలని చూస్తున్నారు. ప్రతి నెల దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1000 కోట్ల మేర ఖర్చు అవుతుందట. అయితే బడ్జెట్లో వాస్తవానికి 25,000 కోట్లు ఖర్చు పెట్టాలి, కానీ అవి ప్రతిపాదిస్తే కొత్తవి పాతవి రావడానికి అవకాశాలు అయితే ఉండేది. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 14,800 కోట్లు, ఈ రకంగా 300 కోట్ల రూపాయలు అనేది ఎక్కువగా కేటాయించడం అయితే జరిగింది. ఇందులో కూడా అనర్హులను తొలగిస్తున్నారు. అయితే ఆసరా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంటి, ప్రభుత్వం చెప్పినట్టుగానే సన్న బియ్యం అందిస్తున్నారండి. 6 కేజీల సన్న బియ్యం క్వాలిటీ బాగున్నాయి అంటున్నారు, కొంతమంది ఏమో క్వాలిటీ లేవు అంటున్నారు. అయితే ఏదేమైనప్పటికీ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి అంత్యోదయ కార్డులు ఉంటే 30 కిలోలు, అయితే ఇతర కేటగిరీకి సంబంధించి ఒక వ్యక్తి 5 కుటుంబంలో 5 మంది ఉంటే 5 × 6 కేజీలు 30 కిలోల బియ్యం అయితే అందుతున్నాయండి. అయితే కొన్ని చోట్ల చాలామంది సన్నబియ్యం ఇస్తున్నారు అని చెప్పేసి అందరూ ఒకసారి రావడంతో నో స్టాక్ బోర్డులు కూడా కనిపిస్తున్నాయట. అయితే మీరు ఒకవేళ సన్నబియ్యం తీసుకున్నారా, తీసుకుంటే ఎంత తీసుకున్నారు, అంటే ఎన్ని కిలోలు, ఎలా ఉంది బియ్యం, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాంతోపాటు కొత్త రేషన్ కార్డు త్వరలోనే అందిస్తామన్నారు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులో ఒక ప్రభుత్వం ఏం చేసిందంటే పెళ్ళి కాకముందుకేమో నార్మల్గా కొడుకు కావచ్చు కోడళ్ళకు తల్లిదండ్రుల మధ్యలో కార్డు అయితే ఉండేది. ఇప్పుడు కోడళ్ళు కొడుకులు డివైడ్ అయినప్పుడు సపరేట్ కార్డు ఇలా డిలీట్ చేయడంతో ఈ పేరు పోయింది. ఇప్పుడు కొత్తగా బియ్యం కడిగిపోతే ఈ క్యాండిడేట్ ఇద్దరు క్యాండిడేట్ ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, ఇలా తొలగించడంతో బియ్యం అనేది తక్కువ వస్తుంది. అసలు పెన్షన్కి సంబంధించి ఆ ప్రభుత్వ రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంది కదా అని చెప్పేసి త్వరలోనే అందుబాటులోకి రాబోతుంది. అయితే మొత్తానికి మాకు ఇప్పుడు కొత్త రేషన్ కార్డు రావాలని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు దాంట్లో ప్రధానంగా మనకు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కొంతమంది రేషన్ కార్డుతోని లేకున్నా పెన్షన్ పొందుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం సన్నబియ్యం ఇస్తున్నారు కాబట్టి మాకు కూడా సన్నబియ్యం కావాలని చెప్పేసి కోరుకుంటున్నారట. దాదాపు అందరికీ కూడా ఇస్తే బాగుంటుందని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి చూసుకుంటే దాదాపు 5 లక్షల రూపాయలు, మొదటి విడత వచ్చేసి 1 లక్ష రూపాయలు, ఇలా రెండో విడత 2 లక్షలు, మూడో విడత 3 లక్షలు, ఇలా నాలుగో విడత వచ్చేసి ఈ రకంగా 5 లక్షల రూపాయలు జమ చేస్తామని చెప్పి ప్రస్తుతానికైతే శ్రీరామనవమి తర్వాత నుంచి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభిస్తాం, త్వరలో నిర్మాణాలు చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అయితే ఇది ప్రస్తుతం కొన్ని పథకాల్లో ముఖ్యమైనది. రాజీవ్ వికాస్ సంబంధించి ప్రభుత్వం ఏప్రిల్ 14 తారీఖు వరకు రేషన్ కార్డు లేకపోయినా ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోయినా పర్లేదు, దరఖాస్తు చేసుకునేటప్పుడు మాత్రం 2016 క్యాస్ట్ అనేది ఉంటే సరిపోతుంది, మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకునే అవసరమే లేదని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇక కొత్త పెన్షన్ల ముచ్చట ఇప్పటి వరకు మరి ఏందని చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పట్లో ఈ నెలలో అయితే వచ్చే అవకాశాలు చాలా తక్కువగా అయితే ఉంది. ప్రస్తుతానికి పాత పెన్షన్లు అనేది అందిస్తున్నారు. ఈరోజు అనగా రేపు మనకు చాలా తక్కువ, ఎందుకంటే బ్యాంక్ పని దినాలు ఈరోజు రేపు బ్యాంక్ పని దినాలు తక్కువ కాబట్టి సోమవారం నుంచి యథావిధిగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. కొంతమంది పోస్ట్ ఆఫీస్ మ్యాన్ అయితే ఆల్రెడీ నిన్న మొన్న బ్యాంకు పని దినాలు బట్టి కాకుండా ముందే డబ్బులు తీసుకున్న వారైతే తప్పనిసరిగా పోస్ట్ మ్యాన్ అయితే అందిస్తారు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.